Welcome to CJ TV. International లెవెల్లో నిన్న ట్రంప్ మాట్లాడిన మాటలు అందరూ కూడా, ముఖ్యంగా భారతీయులందరూ కూడా ఇబ్బంది పడేటువంటి విషయం. ఆయన ఏమన్నారు, ఏమిటి అనేది తెలుసుకుందాం. భారతీయుల్ని నియమించుకోవద్దు, ఉద్యోగాల్లో అమెరికన్లకే ప్రాధాన్యత ఇవ్వాలి, కంపెనీలు అంతర్జాతీయ ధోరణిని వదలాలి, నా పాలనలో ఈ సంస్కృతి ముగింపు పలకాలి, సిలికాన్ వ్యాలీలో సరికొత్త దేశభక్తి అవసరం. ఏ సదస్సులో డొనాల్డ్ ట్రంప్ ఇవే మాటలు చెప్పారు. జూలై 24 ఉద్యోగాల్లో అమెరికన్లకే ప్రాధాన్యం ఇవ్వాలి, భారతీయులను నియమించుకోవద్దు, america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిలుపునిచ్చారు. వాషింగ్టన్లో జరిగిన ఏఐ సదస్సులో ఆయన మాట్లాడుతూ గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ టెక్ సంస్థలకు సున్నితంగా సూచనలు చేశారు. తాను ముందు నుంచి జపిస్తున్న america వెస్ట్ విధానాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ టెక్ కంపెనీల గ్లోబలైజ్డ్ మైండ్ సెట్ను ఆయన విమర్శించారు. ఇప్పుడు విదేశీయులను నియమించుకోవడాన్ని ఆపేయాలని, అమెరికన్లకు ఉద్యోగాలు ఇవ్వాలని, అమెరికన్లు తమను పట్టించుకోవడం లేదనేటువంటి భావనలో ఉన్నారు అన్నారు. దేశంలో లభించే స్వేచ్ఛను వాడుకుంటున్న చాలా టెక్ కంపెనీలు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెడుతున్నాయి. నా పాలనలో ఈ సంస్కృతికి ముగింపునిస్తాను అని వ్యాఖ్యానించారు. america కు చెందిన బడా టెక్ కంపెనీలు చైనాలో కంపెనీలు స్థాపిస్తూ భారతీయులను ఉద్యోగాల్లో నియమించుకుంటున్నాయని, ఐర్లాండ్ను అడ్డు పెట్టుకుని తక్కువ లాభాలు చూపుతూ స్వేచ్ఛను అనుభవిస్తున్నాయని విమర్శించారు. ఈ విషయం మీ టెక్ కంపెనీల యాజమాన్యాలకు తెలుసు. ఇక్కడ ప్రజలు అవకాశాలను పట్టించుకోవడం లేదు, నిర్లక్ష్యం చేస్తున్నారు. ట్రంప్ పాలనలో ఆ రోజులు ముగిసిపోతాయి. ఏఐ రేసులో విజయం సాధించాలంటే సిలికాన్ వ్యాలీలో సరికొత్త దేశభక్తి అవసరం. ఇక్కడ టెక్ కంపెనీలు దేశానికి తొలి ప్రాధాన్యత ఇవ్వాలి, మీరు అదే చేయాలి అని పిలుపునిచ్చారు. ఇదే సదస్సులో ఏఐకి సంబంధించి 3 కీలక ఆదేశాలపై ట్రంప్ సంతకాలు చేశారు. అవి మీకు ఉన్న ఆటంకాలను తొలగించడం, అభివృద్ధిని వేగవంతం చేయడం, ప్రభుత్వ నిధులు పొందుతున్న సంస్థలు తయారు చేసే ఏఐ టూల్స్ రాజకీయంగా తటస్థ వైఖరితో ఉండేలా చూడటం, అంటే విన్నింగ్ రేస్ పేరుతో డాటా సెంటర్లను ఏర్పాటు చేసి వేగంగా పెట్టుబడులు సాధించాలని, ఫెడరల్ నిధులతో పనిచేసే ప్రాజెక్టులు, ఏఐ టూల్స్ రాజకీయాలకు అతీతంగా ఉండాలని ఈ సదస్సు స్పష్టం చేసింది.